Visakhapatnam మధురవాడ కార్ షెడ్ junction వద్ద ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు మరియు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. అనంతరం అక్కడ ప్రత్యేక పూజలు చేసి కార్యాలయంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి బాలరాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాలంటీర్స్ దేనికి పనికిరారు, వీళ్ళు సంచులు పెట్టడం తప్పనిచ్చి అన్నాడు. కొన్నాళ్ళు పోయినాక ఏమన్నాడు, వీళ్ళు వాలంటీర్స్ అంతా దొంగలు, వీళ్ళు తీసేయాలి, వీళ్ళంతా వేస్ట్, సచివాలయ వ్యవస్థ వేస్ట్ అన్నాడు. ఇప్పుడు కొత్తగా ఏమన్నా అంటే ఆయనే కంప్లైంట్ ఇచ్చాడు వాలంటీర్స్ గురించి, ఇప్పించే వాలంటీర్స్ పెన్షన్ ఇవ్వకూడదని చెప్పాడు ఆయనే. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా అది బూమరాంగ్ అవ్వగానే ఆయన ఏమంటున్నాడు, నేను వస్తే పదివేలు వస్తే వాలంటీర్స్ అని చెప్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు చూసి ఓసరాలు కూడా సిగ్గుపడుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు రకాల మాటలు చెప్పాడు ఆయన. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మిగిలిన కూటములందరూ కూడా కలిసి వస్తున్నారు. జగన్మోహన్ గారు ఒక్కరి మీద. ఈయన జగన్మోహన్ గారు చేసిన తప్పు ఏంటంటే పేదవాళ్ళని ఆయన ఈ ఐదు సంవత్సరాల కాలంలో తన కన్న తండ్రి బిడ్డలు ఎలా చూసుకుంటే అలా చూసుకుంటే జగన్ గారు చేసిన తప్పు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పట్ల పేదలు గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నాడు. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన పలుకుబడి కానీ మంచితనం కానీ రోజు రోజుకి పెరిగిపోతుంది అని వారలేక చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుట్రలు చేస్తున్నారు, ఎన్నో కుతంత్రాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనందరం కూడా దయచేసి గమనించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా విశాఖపట్నం, మన విశాఖపట్నంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే, ఈ ఆయన ఇక్కడే ఇక్కడి నుంచే పరిపాలన చేస్తానని చెప్పారు, ఇక్కడే పరిపాలన రాజధాని చేస్తానని చెప్పారు, ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఇక్కడి నుంచి చేస్తానని చెప్పారు. మన విశాఖ ఏమా రాజధాని కావాలా వద్దా? చేతులతో రాజధాని కావాలా?
మరి విశాఖ రాజధాని అయితే ఇప్పుడు మన చంద్రమౌళి గారికి కూడా చెప్పడం ఉంటుంది, ఆయన సైడ్ లో పెట్టుకున్నాము ఈ ల్యాండ్ లో. మౌళి గారి సైడ్ ఇప్పుడు లక్ష రూపాయల గజం, వెంటనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే రెండు లక్షలు అవుతుంది వెంటనే అమ్మ. అంటే మన ఆస్తుల విలువ ఉన్న పడాన డబుల్ అవుతుంది. మన పిల్లలకి కానీ చదువుకుంటానికి కానీ ఇక్కడ పరిశ్రమలు వస్తాయి. పక్కనే గౌతమ్ ఆదాని సెంటర్ వస్తుంది, మరి చాలా పెద్దది అది. ఇన్ఫోసిస్ పెట్టారు. ఇలా ఎన్నో పరిశ్రమలు విశాఖపట్నానికి వస్తాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. మరి భీమిలి పెంచి ఒక సిక్స్ లైన్స్ రోడ్డు. మరి ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నైనా చెప్పొచ్చు. విశాఖపట్నం అంటే ఆయనకి చాలా ప్రత్యేకమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి. మొన్నే మిషన్ విశాఖ అని మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో చెప్పారు, నేను విశాఖపట్నం మరి రేపు ముఖ్యమంత్రి ఎక్కడి నుంచే ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాను, ఎక్కడి నుంచే పరిపాలన చేస్తాను, దీన్ని ఒక ముంబై, చెన్నై, హైదరాబాద్ ధీటుగా విశాఖను అభివృద్ధి చేస్తాను అని చెప్పిన వ్యక్తి కావాలా? మరి పొరపాటున చంద్రబాబు అయితే ఈ రాజధాని తీసుకెళ్లి అమరావతిలో పెడతాడు ఆయన. అమరావతిలో పెడితే మనందరం కూడా ఈ రైలు బస్సు పట్టుకుని వెళ్ళాలి. అప్పుడు మరి మనందరికీ అక్కడ లోపల కూడా రాలేదు వాళ్ళు. కాబట్టి మనందరం కూడా ఇవాళ ఈ గాలి పీలుస్తున్నాం, ఇక్కడ ఇక్కడ ఫుడ్ తింటున్నాం. మనందరికీ కూడా ఈ ప్రాంతం పట్ల అభిమానం ఉండాలి తప్పనిసరిగా. మరి ఈ ప్రాంత అభివృద్ధిని కోరే వాళ్ళందరూ రాజకీయాలకి పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అలాగే ఎమ్మెల్యేగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశారో మీరు చూశారు. మరి నా మీద పోటీ చేసే అభ్యర్థులు కూడా మీరు చూశారు గతంలో. ఎవరికి అందుబాటులో లేకుండా ఎలక్షన్లో అప్పుడే రావటం, ఎలక్షన్లు అవ్వగానే మర్చిపోవటం. ఆ గంటా శ్రీనివాసరావు ఇంటికి ఉత్తర నియోజకవర్గం పది నిమిషం పది నిమిషాలు కూడా ఉండదు. కానీ ఎప్పుడు కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో పది సార్లు కూడా నియోజకవర్గానికి వెళ్ళలేదు, పట్టించుకోలేదు. ఏమి ప్రజలు అసలు ఉన్నారా పోయారో కూడా చూడలేదు. మళ్ళీ అక్కడైతే ఉత్తరంలో పోటీ చేస్తే డిపాజిట్లు రావని మళ్ళీ భీమిలి ప్రజలు మర్చిపోయారు, ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చింది అని మళ్ళీ భీమిలికి వచ్చాడు. ఈయన గంటా శ్రీనివాసరావు అంతే, చంద్రబాబు గారికి అంతే. వాళ్ళకి ఎలక్షన్లప్పుడు అంటే రాజకీయం అంటే ఒక వ్యాపారం.
లోపలికి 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 ఆమె కొత్త ఇచ్చేస్తారు.
వాళ్ళకి రావటం, నాలుగు మాయ మాటలు చెప్పడం ఎలక్షన్లప్పుడు, అలాగే కానీ హామీలను ఇవ్వటం.
సంగతి తెలుసు కదా, అసలు తగ్గలేదు కదా.
ముఖ్యంగా మీ ఆడవాళ్ళు అమ్మ గుర్తుపెట్టుకోవాలి, డ్వాక్రా రుణమాఫీ చేస్తాన్నాడు, సున్నా వడ్డీ ఇస్తాన్నాడు, మీ అందరికీ రూపాయి ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదు, సున్నా వడ్డీ ఇవ్వలేదు. అవునా కదా? సుబ్బారెడ్డి గారి గురించి కూడా చెప్పాలి మీకు. సారు మరి ఆయన ప్రజల కష్టం తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ఎక్కడా కూడా మరి ఇప్పుడు గెలవడం కాదు, రెండు వేల పద్నాలుగులోనే ఏడు ఎంపీలు గెలిస్తే ఒక ఎంపీ గెలిచినటువంటి వ్యక్తి లోక్సభ సభ్యుడు ఆయన. కాబట్టి కష్టం సుఖం తెలిసిన వ్యక్తి, అందరి ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకుల యొక్క మంచి చెడ్డలు చూసే వ్యక్తి. మరి ఆయన ఒక ముఖ్యమంత్రి గారికి తోడులుడు, ఇంకో ముఖ్యమంత్రి గారికి చిన్న ఆయన డౌన్ టు ఎర్త్ ఉండే మనిషి. అలాంటి ఆయన మనకి ఇన్ఛార్జ్ ఉంటే మనందరం అదృష్టం. తప్పనిసరిగా నాయకత్వంలో భీమిలిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాం కదా.
సార్ చేతులు పైకి చెప్పండి.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మీ అందరి శాసనసభ్యుడు, మీ అందరి అభిమాన నాయకుడు, భీమిలి నియోజకవర్గ శాసనసభ్యుడు, ప్రస్తుత భీమిలి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు గారికి, నగర మేయర్ హరి వెంకట కుమార్ గారికి, గాజువాక శాసనసభ్యులు నాగిరెడ్డి గారికి, విఎంఆర్డిఐ చైర్మన్ చంద్రమౌళి గారికి, నియోజకవర్గ పరిశీలకులు మాజీ మంత్రి బాలరాజు గారికి, శాసన మండలి సభ్యులు సురేష్ గారికి, వేదిక మీద ఉన్న ఏఎంసీ చైర్మన్, కార్పొరేటర్లు, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వివిధ పదవుల్లో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వేదిక ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరగబో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భీమిలి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డ ముత్తంనేని శ్రీనివాసరావుకి, పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ బొత్స ఝాన్సీ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా గత ఐదు ఐదు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎటువంటి సంక్షేమ పాలన, ఎటువంటి అభివృద్ధి పాలన కొనసాగిస్తున్నామో మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. పేదవాళ్ళకి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళ జీవితంలో పేదరికాన్ని తొలగించి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగించడం కోసం దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కూడా మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అమ్మ ఒడి లాంటి పథకం పేదవాళ్ళ పిల్లలకి చదువులకి ఇబ్బంది రాకుండా చేయటం కోసం అమ్మ ఒడి లాంటి పథకం, అదేవిధంగా రైతుల కోసం రైతు భరోసాలు లాంటి పథకం, అదేవిధంగా పేదవాడికి నాణ్యమైన విద్య వైద్యం అందించడం కోసం ఏ విధంగా ఉచితంగా విద్య అందించేదానికి, ఫీజు రియంబర్స్మెంట్ ఉచితంగా ఇచ్చేదానికి, ఏ విధంగా విద్యకి ఆ రోజుల్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా వైద్యానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి fee reimbursement, Aarogyasri, one nought eight లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆయన చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి గ్రామంలో హెల్త్ క్యాంప్స్ పెట్టి పేదవాడికి వైద్య పరీక్షలు చేసి ఉచితంగానే మందులు ఇచ్చే కార్యక్రమం చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అమలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద కేవలం ఐదు లక్షల రూపాయలకే వైద్యం, లిమిట్ వరకే వైద్యం అందించే సౌకర్యం ఇదివరకు మన రాష్ట్రంలో ఉంటే, ఈ మధ్య కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పేదవాడికి ఉచితంగా వైద్యం అందించడానికి ఖర్చు పెట్టే విధంగా మన రాష్ట్రంలో చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మంచి
అదే విద్యారంగానికి వస్తే నాణ్యమైన విద్య, వైద్య రంగం, వై నాణ్యమైన విద్యను అందించడం కోసం గ్రామాల్లో, వార్డుల్లో ఉండే పాడుబడిన పాఠశాలల్ని మొత్తాన్ని కూడా నాణ్యమైన విద్య అందించడం కోసం ఆధునికంగా ఆధునిక పాఠశాలలుగా మార్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా పది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ని రూపురేఖలు మార్చి డిజిటల్ డిజిటల్ ఎడ్యుకేషన్ అందించే విధంగా చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా విద్యార్థుల చదువుకి వాళ్ళకి ఉచితంగానే స్కూల్స్, పుస్తకాలు, బ్యాగ్స్, బట్టలు అన్నీ ఇచ్చి తల్లిదండ్రులకు ఎట్టి ఎటువంటి భారం లేకుండా పేదవాడు డబ్బులు ఉన్నా లేకపోయినా విద్యను అభ్యసించడానికి, వైద్యం చేసుకోవటానికి ఎటువంటి ఇది లేకుండా చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎంత గొప్పగా జరుగుతున్నాయో ఒకసారి చూడండి. ప్రతి గ్రామ స్థాయి నుంచి, ప్రతి వార్డు స్థాయి నుంచి గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల గ్రామ సచివాలయాల నిర్మాణం చేసుకొచ్చి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు నిర్మాణం చేసి రైతులకు అన్ని ఒక్క కేంద్రం నుంచే అందుబాటు చేసే విధంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా హెల్త్ క్లినిక్స్ ప్రతి గ్రామంలో ఆరోగ్య క్లినిక్స్ పెట్టి హెల్త్ చెకప్ చేసుకోవడానికి నిరంతరము ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో, ఎందుకంటే ఇది ప్రధానంగా ప్రజలందరిలోకి మన అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రజలందరికీ గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే మళ్ళా ఇప్పుడు కూడా ఈ మూడు పార్టీలు కలిసి వస్తున్నారు. లోగడ వాళ్ళు చేసిన హామీలు ఒకసారి గుర్తు చేయండి ప్రజలకి. లోగడ వాళ్ళు చేసిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా ఎటువంటి ఇబ్బందులకు గురి చేశారో గుర్తు చేయండి. మరీ ముఖ్యంగా రైతన్నలకు చెప్పారు రైతు రుణమాఫీ చేస్తామని, పూర్తి స్థాయిలో ఎక్కడా రుణమాఫీ చేయలేదు. అదేవిధంగా మరీ మరీ ముఖ్యంగా అక్క చెల్లెమ్మకి డ్వాక్రా మహిళల అక్క రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు, ఎక్కడా రుణాలు మాఫీ చేయలే వాళ్ళ అధికారంలోకి వచ్చినాక. నిరుద్యోగ యువతలకి ఉద్యోగాలు ఇస్తామన్నారు, నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, ఎక్కడా ఇచ్చిన దాఖలాలు లేదు. ఇవన్నీ కూడా గుర్తు చేసి మళ్ళా పింఛన్లు పెంచుతాం అవన్నీ కూడా చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళ మాటలు నమ్మొద్దు. వాళ్ళ మాటలు నమ్మితే రెండు వేల పద్నాలుగులాగా మళ్ళా ఒకసారి మనల్ని మోసం చేస్తారు అని చెప్పి ప్రత్యేకంగా ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మీ విశాఖ